సార్ మీరు నవ్వద్దు సార్, మీరు నవ్వద్దు. మీ ఇప్పుడున్న సేవకుల పరిస్థితి అదే. సార్ పిచ్చ కోపం వచ్చేస్తుంది నాకు. నేను చాలా మంది చూశాను, నేను చూశాను సార్, నేను చూశాను నేను. ఒక సేవకుడు ఆయన ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పేస్తాడు, ఇలా వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోతే బైబిల్ ఇంకోటి మోసుకెళ్తాడు. సిగ్గులేదు నీకు, నీ బైబిల్ నువ్వు మోయలేవు, ఇంకేం సేవకుడు, ఎవడి సేవకుడు నువ్వు? ఆ టైటిల్ అన్నా మార్చుకోలేదు, బతుకన్నా మార్చుకో. సేవకుడు యేసయ్య నీకోసం నా కోసం దరిద్రుడయ్యాడు ఆయన, మనల్ని ధనవంతులు చేయడానికి. అంతేగాని లీడర్స్ అయిపోవాలని కాదు, డాన్లు అయిపోవాలని కాదు. చాలా ఊళ్ళల్లో క్రైస్తవ కమిటీలు అంటే ఏంటి తెలుసా? డాన్. ఏ మీటింగ్ పిలిచినా ఆడి పేరు ఉండాలా, ఆడి ఫోటో ఉండాలా, అందుకే నువ్వు కమిటీలో ఉండేదే. అదే నీ సేవకత్వం. మీరు ఒకవేళ ఎవరన్నా హర్ట్ అయితే చాలా ప్రైజ్ అటు పని జరిగిందని అర్థం. గుచ్చుకుంటే చాలా తక్కువ మంది సార్ ఇలా మాట్లాడేవాళ్ళు. ఎందుకు తెలుసా? మీకు సాఫీ చేస్తే మళ్ళీ పిలుస్తారు, మీకు రుద్దితే. నా ప్లేస్లో ఇంకెవడన్నా కూడా నన్ను పిలిచిన జోసెఫ్ బెన్నీ గారికి వందనాలు, కొత్తగా ఎన్నికైనటువంటి ఐజక్ గారికి శుభాభివందనాలు, అయ్య గారికి వందనాలు, అయ్య గారికి వందనాలు. పావు గంట మాట్లాడాడు. ఎవరికైనా లాభమా? నిన్ను వాక్యం బోధించడానికి స్టేజ్ ఎక్కితే ఆడికి దండాలు పెట్టి, ఈడికి దండాలు పెట్టి, ఆడిని మొక్కి ఈడిని మొక్కి, ఆడిని మెచ్చుకొని ఈడిని మెచ్చుకొని, ఎందుకు ఆయన ఎక్కిందే? ఎందుకు? యేసయ్య దరిద్రుడు అవడానికి ఇష్టపడ్డాడు ఆయన.